ఏలూరు మెయిన్ బజార్ లో అరవై సంవత్సరముల క్రితం శ్రీ కనగొల్ల నాగభూషణం గారిచే శ్రీ ధైర్యలక్ష్మి జ్యువెలర్స్ స్థాపించి వెండి బంగారు వస్తువులు నమ్మకం మరియు నాణ్యతతో చేయించు వారిచే ఇరవై ఐదు సంవత్సరముల క్రితం తూర్పు వీధి చాటపర్ రోడ్ కనగొల్ల నమశివాయ రామ మందిరం దగ్గర బాబా ఈశ్వరాంబ సిల్వర్ ప్రోడక్ట్స్ వెండి వస్తువులు తయారు చేయు కార్ఖానా స్థాపించబడి స్కిన్ మరియు మెల్టింగ్ గ్యారంటీతో సకాలంలో తయారు చేయించి ఇవ్వబడును. మా వద్ద వివాహ శుభకార్యములకు, ఇతర శుభకార్యములకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్, దేవస్థానం ఐటమ్స్ కూడా తయారు చేసి ఇవ్వబడును. మీకు కావాల్సిన వస్తువులు వాట్సాప్ నంబర్ ద్వారా పంపి తరుగు మజూరీలు, ఇతర వివరములు తెలుసుకొనవచ్చును. Hello everyone, welcome to master Telugu T V. ఈ రోజు మేము ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే సిల్వర్ ప్రోడక్ట్స్తో చాలా వస్తువులు మనం వాడుతూ ఉంటాం. సిల్వర్తో చేసిన వస్తువులు ఇంటి సామాగ్రి అయినా, వంట సామాగ్రి అయినా, పూజా సామాగ్రి అయినా అలాంటి వస్తువులు వాడటమే కాదు, అలాంటి వస్తువులు ఎలా తయారవుతున్నాయో కూడా చూపించడానికి మాస్టర్ telugu టీవీ మీ ముందుకు వచ్చింది. సో ప్రెసెంట్ మనం చాటపారు తూర్పు వీధి దగ్గర ఉన్నాము. ఇక్కడ బాబా ఈశ్వరాంబ సిల్వర్ ప్రోడక్ట్స్ వద్దకు రావడం జరిగింది. ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఈ యూనిట్ లో సిల్వర్ తో ఎటువంటి వస్తువులు ఎలా తయారు చేస్తారో మేము మీ ముందుకి తీసుకురావడం జరిగింది. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
సో మనం ఇప్పుడు బాబా ఈశ్వరాంబ సిల్వర్ ప్రోడక్ట్స్ యజమాని కేవి శివానంద్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
దాదాపుగా ఈ సిల్వర్ ప్రోడక్ట్స్ సంస్థ ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మేము ఏలూరులో చేస్తున్నామమ్మ.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. సార్, ఎలా ఉంటుంది అసలు సిల్వర్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు? మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటారు?
రా సిల్వర్ మేము తెనాలి, విజయవాడ నుంచి తీసుకొస్తాము. తీసుకొచ్చి ఇక్కడ కరిగించుకొని ఇక్కడ ఎవరికి ఆర్డర్ ప్రకారం వాళ్ళకి కావాల్సింది మేము చేయించుకుని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ప్రకారం చేస్తాము.
సార్, ఇప్పుడు ఎలాంటి ఆర్డర్స్ తీసుకుంటారు? అంటే మీకు కాంటాక్ట్ అవ్వాలన్నా ఎలా కాంటాక్ట్ అవుతారండి?
వాట్సాప్ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు కావాల్సిన ఐటమ్స్ మాకు వాట్సాప్ చేస్తే మేము దానికి కావాల్సిన వెయిట్, తరుగులు, మజూరీలు అన్నీ మేము చెప్తాము. మార్కెట్ రేట్ కన్నా మాకు డైరెక్ట్గా మేము దగ్గరకు వచ్చి చేయించుకుంటే మీకు వీలుగా వస్తాయి. ప్యూరిటీ గ్యారంటీ తోటి మీకు ఏ ప్యూరిటీ కావాలంటే ఆ ప్యూరిటీ తోటి మీకు మ్యారేజెస్ కావాల్సిన రిటర్న్ గిఫ్ట్లు కానీ అవి కానీ ఏం కావాలన్నా సరే మేము సకాలంలో చేయించగలము.
సార్, ఇప్పుడు వాడేసిన వస్తువులు ఉంటాయి కదా సిల్వర్, అలాంటివి కూడా మీరు తీసుకొని దాన్ని మళ్ళీ షైనింగ్ పెట్టి అలాంటివి కూడా చేస్తూ ఉంటారా, రీమోడల్?
మీ దగ్గర వాడిన వెండి వస్తువులు ఏమైనా రిపేరీ కావాలన్నా మేము చేసిస్తాము, పాలిష్ చేయించి ఇస్తాము. మీకు దగ్గర పాత వెండి ఉన్నా సరే మా దగ్గరికి తీసుకొచ్చి మా మీ ఎదురుగా కరిగించుకుని అది ప్యూరిటీ చేయించుకుని కొత్త వస్తువులు కూడా చేయించుకోవచ్చు. మాకు కావాల్సిన మా మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్లు మేము తీసుకుని మీకు చేసి ఇవ్వగలం.
సార్, దాదాపు ఎంత సిల్వర్ మీరు తెనాలి నుంచి తెస్తూ ఉంటారు ఒకసారిగా
దానికి ఏమి ఇది ఉండదమ్మా, ఆర్డర్ని బట్టి మనకు వాంటింగ్ని బట్టి మేము తెచ్చుకుంటూ ఉంటాము.
తెచ్చుకుంటూ ఉంటారు? సార్, మీ దగ్గర ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారండి?
నలుగురు ఉంటారు.
నలుగురు ఉంటారు. సార్, రోజుకి మీరు ఎన్ని తయారు చేయగలరు? ఎన్ని సామాన్లు, అదే ఎన్ని ప్రోడక్ట్స్ తయారు చేయగలరు?
రోజుకు ఒక ఫైవ్ కేజీస్ వరకు చేస్తాం.
ఫైవ్ కేజీస్. ఫైవ్ కేజీస్ అంటే ఎన్ని ప్లేట్స్ రావచ్చండి? ఎన్ని వస్తువులు రావచ్చు?
ఒక పది కంచాల దాకా వస్తాయేమో.
పది కంచాల వరకు వస్తుంది. ప్రత్యేకతలు అంటే దేవస్థానానికి సంబంధించింది కానీ వేరే వాటికి సంబంధించిన కానీ ఎలాంటి వస్తువులు, ఎలాంటి ప్రత్యేకతలు ఉంటాయంటారు?
దేవస్థానాలకు కావాల్సిన మకర తోరణాలు కానీ, సింహాసనాలు కానీ, కవచాలు కానీ మేము ప్రత్యేకంగా కిరీటాలు అవన్నీ మేము ఇక్కడే తయారు చేసేవాళ్ళం. పాలిష్ కూడా మా దగ్గరే ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది. సార్, అంటే డిజైనింగ్ అన్నారు కదా, ప్లేట్స్ మీద డిజైన్, కానీ ఆ డిజైన్ మీరు వేస్తూ ఉంటారా, ఎక్కడికైనా పంపిస్తూ ఉంటారా?
దానికి ఎంగ్రేవింగ్ మిషన్ ఉంటుందండి, అది తెనాలిలో ఉంటుంది. మా తెనాలిలో కూడా వర్క్షాప్ ఉంది, అక్కడ ఇక్కడ అక్కడ కలిపి చేసుకుంటూ ఉంటాం.
అంటే చేతితో కూడా వేస్తారని విన్నాము.
చేతి హ్యాండ్ ఎంగ్రేవింగ్ అయితే కనుక ఇక్కడ అయిపోతుందండి.
ఇక్కడ అయిపోతుంది.